హలో అండి, welcome to our channel. ఈ రోజు అయితే అసలు మధ్యాహ్నం, సండే మధ్యాహ్నం అన్నమాట ఇది. ఇంకా భోజనం కూడా చేయలేదు. సో ఇప్పుడు బార్లీ ఇవన్నీ కొంచెం సో వేడి తగ్గడానికి అయితే ఇవన్నీ తాగామన్నమాట. సో లంచ్ చేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే ఇంట్లోనే చిన్న చిన్న పనులు చేద్దాం అనేసి డిసైడ్ అయిపోయాను. సో చూపిస్తాను ఏం పనులు చేస్తాను అనేది. రోజు కొంచెం కొంచెం అయితే చేస్తాను. సో ఈ రోజు అయితే ఈ రూమ్ అంతా క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే తెలుసు కదా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను మొత్తం అంతా దులుపుకోవాలి, మొత్తం సెల్ఫ్ అంతా మొత్తం ఖాళీ చేసేయాలన్నమాట. మంచి అవసరమైన వస్తువులు ఉంచుకొని మిగతా అన్ని సో కవర్లో వేసేస్తాను. ఆ తర్వాత ఏదో అవసరమో లేదో అనేది తర్వాత చూసుకొని పెట్టుకుంటాను అనమాట. ప్రస్తుతానికైతే మొత్తం ఇల్లంతా ఈ గది మాత్రం క్లీనింగ్ ఉందన్నమాట. చూస్తూ ఉండండి. సో ఎట్లా చేస్తున్నాను ఏంటి అనేది సో మీకు చూపిద్దామనేసి ఇంక వీడియో తీస్తున్నాను అనమాట. చూస్తూ ఉండండి. ఫస్ట్ పైన దులిపేదామే, సరేనా? నేను పై చీపురు పట్టుకెళ్ళి పైన దులుపుతాను. సో పట్టుకో, అట్లా నేను చూపించు ఇక్కడ.
నేను దులుపుతా.
నా తర్వాత నువ్వు.
నేను సెల్ఫ్లో.
సరే అలా ఉండు, చీపురు చేస్తాను ఆగు. దీక్షిత్ రా. నడు నడు, లోపల నడు.
అబ్బా అబ్బా అబ్బా.
నేను పైన ఎక్కేస్తాను, నన్ను చూపించి మొత్తం. ఫస్ట్ పైన ఏమో అనే మొత్తం అన్ని ఇవన్నీ తీసేస్తానమాట. చాలా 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 బాక్సులు అయితే ఉన్నాయి. నీకొద్దు, నీ మంచం మీద పెట్టేస్తా, పగలకుండా ఉంటాయి. సో ఇవన్నీ అసలు ఈ చిన్న చిన్న గదులు అయిపోయినాయండి, ఎక్కడ పెట్టుకోవాలి ఏంటో తెలియట్లేదు వస్తువులు. ఓన్లీ డైలీ వాడుకునే మాత్రమే బయట ఉంటాయి మాయి. ఇవన్నీ కూడా ఇంకా పైన పెట్టేశాను. ఇవన్నీ తీసి బాబా. ఏం చేద్దురా మామ, ఏం చేస్తువురా మామ? ఇవన్నీ గాజు గిన్నెలు, పచ్చడి, ఇవి పేపర్స్ మొత్తం అన్ని తీయలేండి. మొత్తం అన్ని ఇంక ఇవి పై పైన ఇవి మాత్రం దులిపేస్తాను. ఇక్కడ మాత్రం ఫ్యాన్ తర్వాత చూపిస్తున్నావా? బో డస్ట్ ఎక్కువైపోయింది, నోట్లో కూడా అయిపోతుంది బాబు.
నోరు క్లోజ్ చేసుకో, అప్పుడు దుమ్ము వెళ్ళదు.
సరే సరే.
మీద పడుతుంది కానీ దుమ్ము నోట్లో వెళ్ళదు. ఇదిగో కెమెరా మీద పడుతుంది దుమ్ము అంతా.
ఏమవదు.
రోళ్ళే, వైర్లు.
నువ్వు చూడు, సరిగ్గా కనిపిస్తున్నాను లేదు.
ఇది వైర్లు.
మొత్తం డస్ట్ పట్టేసిందండి, అసలు హక్కు మాదిరిగా లేదు అసలు.
వైర్లు వచ్చేదా?
దులిపేస్తావు పని అయిపోద్దిగా. పైన దులిపేసామంటే ఏదో ఒక రోజు మొత్తం అంతా క్లీన్ అయితే చేసుకోవచ్చు.
మళ్ళీ
చేస్తా చేస్తా. ఈ టవల్స్ లోపలేసి ఉతుకుని కుర్చీలెట్టు కుర్చీ పెట్టు. సెల్ఫ్ చాలా గలీజ్గా ఉంది. సెల్ఫ్ అంతా ఒకసారి క్లీన్ చేసేస్తా. ఫస్ట్ పైన దులిపేసామంటే సెల్ఫ్ ఒకటి చేస్తే అప్పుడు కింద క్లీన్ చేసుకోవచ్చు.
సమోసా.
ఎక్కువ అంత దుమ్మంత లేదండి. ఎప్పటికప్పుడు ఆ చీపురుతో ఇల్లు తుడిచేటప్పుడు అన్ని మట్టిని తీసేస్తా, పడితే ఎక్కువగా ఉండదు అనమాట నాకు. ఇటు
మమ్మీ బండి మంచం మీద పెట్టు. అది కూడా దొరకాలి, వెనకాల కూడా దొరకాలి.
వద్దు, పెట్టేశాను, తర్వాత పెడదాం. ఓకేనండి, పైన అయిపోయింది. పైన మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గోడలు పైన అయిపోయినాక టీవీ చిన్న చిన్న వస్తువులు తుడుచుకోవచ్చు అనమాట.
ఇల్లు అయితే తీరుస్తుంది అనుకుంటే రాదు.
నాశనం అయిపోద్ది కదా, చదవ నాశనం అయిపోద్ది. ఇప్పుడు కొత్త టీవీ కొనుక్కోవాలి.
సర్వనాశనం అయిపోతుంది టీవీకి గట్టిగా తుడిస్తే. క్లాత్ తో అన్నా పేపర్ తో అన్నా స్ప్రే చేసి తొడవాలి టీవీ.
కింద పడిపోయి పగిలిపోయి నాశనం అయిపోద్ది. ఎప్పుడో చిన్న చిన్నప్పుడు వాడింది టీవీ తెలుసా?
చిన్న అయినప్పుడు కొన్నావు, నువ్వు పుట్టలేదు అప్పుడు కొన్నావు పెద్దది. అప్పుడు చిన్న టీవీ,
చిన్నప్పుడు చిన్న టీవీ ఉంది కదా,
చిన్న టీవీ ఉంది అప్పుడు.
ఎప్పుడు కొన్నారు అప్పుడు?
ఎప్పుడో కొన్నాం. అయిపోయిందిగా. పైన ఫ్యాన్ క్లియర్ చేసేస్తే పైన అయిపోతుంది.
ఇది జిప్పు పెట్టలే.
ఏమో అది పెడతాను ఒక్క నిమిషం, అలా పట్టుకో. వేస్ట్ క్లాత్ తెచ్చి ఫ్యాన్ తుడిచేస్తా. వేస్ట్ క్లాత్ ఏమన్నా ఉందా?
ఇదిగో ఇది
అదొద్దు, కర్చీఫ్ అది. ఇదిగో ఇది ఉందిగా, చిరిగిపోయింది ప్యాంట్ ఉందిగా. సరిగ్గా చూపించు.
ఫ్యాన్ సరిపోద్ది, నిండిపోతుంది ఫ్యాన్.
పడదు.
ఫ్యాన్ సరిపోతుంది. ఫ్యాన్ వచ్చినా ఫ్యాన్
ఫ్యాన్ వద్దమ్మో, కరెంట్ వచ్చేద్ది. తుడిచేటప్పుడు ఫ్యాన్ వేయకూడదు, కరెంట్ షాక్ కొట్టేద్ది. స్విచ్ చేస్తావా బంగారం? స్విచ్ చేస్తావా బంగారం? అమ్మో వేయకూడదమ్మా చింతల్లి. ఓకే, ఫ్యాన్ తుడిచేసానుగా, చూపిస్తున్నా నువ్వు.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఓకేనండి, ఫ్యాన్ అయితే క్లియర్ అయిపోయింది. ఓకే,
అదైతే మస్తు.
ఫ్రిడ్జ్ ఇక ఏసీ అంటారా? ఇంకా మా ఆయన వచ్చినప్పుడు ఇదేంటి? సో మొత్తం ఇదంతా క్లియర్ చేసాను. ఫ్యాన్ అయితే తుడిచేసాను అనమాట క్లాత్తో. ఇంకా పైన క్లీన్ అయిపోయింది. దుమ్ము ఎటువంటి దుమ్ము ఉండదు. సో పై పైన పడుతుంది అనమాట. ఇంకా అది ఎక్కి తుడిచేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఈ బాక్స్ తిరుగుతుంది.
ఇదేంటి ఆగిపోయింది?
ఈ బాక్స్లో ఈ క్లాత్తో తుడిచేసి పైన పెట్టేస్తాను.
ఇది ఎక్కడ ఆగిపోయింది?
సో ఫ్రెండ్స్, మొత్తం అన్ని ఇంకా క్లాత్తో తుడిచి సర్దేశాను అనమాట.
ఇది తిప్పాలి.
ఇంక ఇదంతా ఓపెన్ గా ఉంచుతాను. మొత్తం చూడండి, పైన మొత్తం క్లియర్ చేసేసాను, తుడిచేసాను.
ఇవ్వనా?
ఎటువంటి టెస్ట్ కూడా లేదనమాట.
నేను చెప్తా.
సో ఇక ఇప్పుడైతే కొంచెం పెరుగన్నం అది తిన్నాక మొత్తం సెల్ఫ్ అంతా క్లీన్ చేసేస్తాను. చూస్తూ ఉండండి ఎట్లా చేస్తున్నాను ఏంటనేది చూపించేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా ఇల్లంతా క్లీన్గా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేసి చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి vlog రూపంలో ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో కొన్ని కొన్ని టిప్స్ మీకు చెప్పలేదు కానీ ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఇంకా చూపిస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ చెప్పాను, ఇల్లు తుడిచేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ చెప్తానమాట. ఇల్లు తుడిచేటప్పుడే మనము బూజు పట్టదు. ఒకవేళ కార్నర్స్లో ఎక్కడైనా పైనైనా డోర్ దగ్గర అయినా కార్నర్ల దగ్గర అయినా ఎక్కడైనా సరే ఎక్కడ చోట చిన్న చిన్న బూజులు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా, మనకు అందుబాటులో ఉండేటట్టు అవైతే ఇల్లు తుడుచుకునేటప్పుడు ఈజీగా చీపురుతోనే ఇల్లు తుడిచేటప్పుడు తీసేసుకున్నామంటే ఎట్లాగా కనిపించేటప్పుడైతే ఇల్లు భారీగా చేసుకోవాలి, మొత్తం అంతా సర్దుకోవాలి అనేటప్పుడైతే చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా క్లీన్ చేసేటప్పుడైతే మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కువగా శ్రమ పడైన అంత అవసరం ఉండదు. కాబట్టి మీరు ఇల్లు తుడుచుకునేటప్పుడే కొన్ని కొన్ని చిన్న చిన్న చేసుకున్నారంటే మనకి అందినంతలో చేసుకున్నారంటే ఇక ఉండడానికైతే మనం డైలీ వేరు వాడుకుంటాం అనమాట. కొన్ని కొన్ని వస్తువులు కానీ ఏదైనా పౌడర్ కానీ ఏదైనా సరే చిన్న పిల్లల కానించి పెద్దోళ్ళ వరకు అయితే డైలీ రెడీ అవ్వడానికి కానీ కొన్ని ఐటమ్స్, అట్లాగే డైలీ బజార్ నుంచి తేవడానికి కొన్ని కొన్ని ఐటమ్స్ ఏదో రకంగా మన ఇంట్లోకి వస్తాయి అనమాట. అలాంటి టైము ఏం చేయాలంటే అలాంటి టైంలో సో కొన్ని వస్తువులు యూజ్ చేసిన తర్వాత బయటికి పడేయాలన్నమాట. మనకు పనికొచ్చింది అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకున్నది మనకు ఒక బాక్స్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. అట్లాగే చూడండి సెల్ఫ్ ఎట్లాగా నాది గలీజ్ గలీజ్గా ఉందన్నమాట. సో నేను నార్మల్గానే క్యాజువల్గా మాట్లాడేస్తున్నాను. సో అలాంటి కొన్ని కొన్ని టిప్స్ చెప్తానమాట. సో ఫైనల్గా చూడండి ఇలాంటి సెల్ఫ్ల్లో కొన్ని కొన్ని ఐటమ్స్ ఏదో రకంగా పెట్టేస్తాము, ఏదో బజార్ నుంచి తేవడము, ఇంట్లోనే ఏదో ఒకటి చేయడము, అట్లాంటి కొన్ని పెట్టేస్తూ ఉంటాము. రోజు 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 రోజుకి ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. సో అట్లాంటి వస్తువులు మనం రోజు రోజు కొంచెం ఏం పెట్టాము, అసలు ఈరోజు ఏం పెట్టాము, ఈరోజు ఎక్స్ట్రా వస్తువులు లేకపోతే పనికిరాని వస్తువులు ఏమన్నా ఉన్నాయా అని చూసుకుని రోజుకు ఒకసారైనా ఏదో ఒక టైంలో చూసుకొని ఆ పనికిరాని అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. పనికొచ్చినవన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అలాగే మనకు కావాల్సిన టైంలో ఈజీగా దొరికే అవకాశం అయితే ఉందన్నమాట. కొన్ని రోజుల నుంచి అయితే నేను ఎట్లా చేయట్లేదండి. సో మీకు వీడియో అయితే ఒకసారి అయితే వీడియో తీసి మీకు షేర్ చేద్దాం అనేసి సో ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మాది ఎప్పుడు ఒకే సెల్ఫ్ అనమాట. ఏది వచ్చినా సరే మా పిల్లల దగ్గర నుంచి అయినా మా వరకైనా ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ అండి. సో క్యాజువల్ ఐటమ్స్ అయితే ఇంకా సెల్ఫ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇది చూడడానికి అయితే గందరగోళంగా కనిపిస్తుంది అనమాట. అసలు నాకు ఒకసారి అయితే చిరాకు చిరాకుగా కనిపిస్తుంది, ఏంటి అన్ని వస్తువులు ఏంటి అసలు ఇక్కడ పెట్టకూడదు అనేసి ఇంకా అనుకుంటానమాట. కాకపోతే మాకు ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి మొత్తం అన్నీ అందులోకే సెల్ఫ్లోకి వెళ్ళిపోతాయి అనమాట. ఇంక ఇప్పుడైతే చూడండి ఇంక ఇవన్నీ తీసేస్తున్నాను కదా, ఇందులో అవసరమైనవి మాత్రమే పెడుతున్నాను. సో అట్లాగే మనం రోజుకు ఒకసారి అంటే ఏం పెట్టాము ఈరోజు, అసలు ఏం తెచ్చాము, ఎక్స్ట్రా ఐటమ్స్ కానీ ఏదైనా వస్తువులు కానీ ఎక్స్ట్రా అవి తెచ్చుకున్నామా, ఆ యూజ్ అవుతాయా అసలు యూజ్ అవ్వా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అవసరం లేనివి తీసేస్తే అవసరమైనవి పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అవసరమైనవి చిందరవందరగా కాకుండా ఒక సైడు అట్లాగే ఒక బాక్స్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. మనం ఇల్లు దులిపేటప్పుడు కానీ కడిగేటప్పుడు కానీ ఈ వస్తువులన్నీ ఎక్కువగా శ్రమ లేకుండా ఈజీగా తీసుకుని సర్దుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, నాకు ఎక్కువగా సామానం అయిపోవడం వల్ల బూజు పట్టేసింది, ఎక్కువ డస్ట్ పట్టింది అనమాట సెల్ఫ్లో. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తున్నాను. నాకైతే మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారనమాట. చూడండి ఈ విధంగా హెల్ప్ చేస్తున్నారు. డైలీ వేర్ ఏదో కవర్లో బజార్ వెళ్తే ఏదో ఒకటి కొని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి కవర్లు కూడా పైన పెట్టేస్తూ ఉంటాము, దేనికో దానికి యూజ్ అవుతాయి అనేసి. ఇప్పుడు అవన్నీ తీసేసాను. ఆ కవర్స్ ఎట్లాగా యూజ్ చేయాలి, ఎక్కడ పెడితే చిరాగ్గా కనిపించవు అనేది ఒక్కొక్క వీడియో అయితే తీసి పెడుతూ ఉంటానన్నమాట. డైలీ ఒక వీడియో వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడైతే మొత్తం సెల్ఫ్ అంతా ఖాళీ చేశాను కదా, మొత్తం డస్ట్ అంతా పట్టేసింది. చీపురుతో అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలాగ చేసుకున్నామంటే, నేను చెప్పిన విధంగా చేశారంటే నాలాగా అంత శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నాకు ఇప్పుడు చాలా కష్టమైంది అనమాట, ఎందుకంటే చాలా వస్తువులు ఉన్నాయి కదా సెల్ఫ్లో, కొంచెం కష్టంగా అనిపించింది నాకు ఇది చేయడానికి. మా బుడ్డోళ్ళు అయితే, మా ఇద్దరు పిల్లలు అయితే చక్కగా చైనా మమ్మీ అనేసి సెల్ఫ్లో అందిన మట్టికి తీసి మంచం మీద పెట్టేశారు. ముందు నేను ఈ సెల్ఫ్ క్లీన్ చేసుకున్న తర్వాత డస్ట్ అది దులిపేసిన తర్వాత ముందు మంచం మీద వేసుకున్న సామానం అన్నీ, అదే మనకు అవసరమైన వస్తువులన్నీ తీసి ఎట్లా సర్దుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. అలాగే ఈ సర్దడంలోనే రోజుకొకసారి మనం చెక్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనం ఇట్లాగా ఒకసారి మంత్లీకి ఒకసారి లేదా 2 మంత్స్కి ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా చేసుకుంటే అప్పుడే బాక్స్లో సర్దేసుకున్నామంటే మనకి ఎక్కడ సెట్ అయిద్దో అక్కడ పెట్టేసుకున్నామంటే అన్నీ ఒక చోట ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇల్లంతా డీప్ క్లీన్ చేసినప్పుడు ఈజీగా ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇప్పుడైతే చూడండి మొత్తం సెల్ఫ్ అంతా దులిపేసేసాను, తుడిచేసాను కూడా. సో ఫైనల్లీ ఇప్పుడైతే మంచం మీద ఉన్న ఐటమ్స్ అన్నీ సర్దుకోవాలి. ఇప్పుడు చూడండి మా పెద్దోడు మా చిన్నోడు ఈరోజు సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారండి. చూడండి ఇల్లు తుడిచేటప్పుడు ఈ విధంగా డోర్స్ వెనకమాల ఈ విధంగా వెంటనే తుడిచేసుకుంటే ఇల్లుతో పాటు డైలీ ఇల్లు తుడుచుకునే వాళ్ళు ఉంటారు కదా, డైలీ పొద్దున్నే సాయంత్రం తుడుచుకుంటూనే ఉంటారు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అస్తమానం ఏదో ఒకటి కింద పడేస్తూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. అలాంటి టైంలో ఎక్కువ సార్లు తుడుస్తూ ఉంటారు కదా. సో అలాంటి టైంలో కూడా ఎక్కువగా తుడిచేసుకుంటే మనకు శ్రమ అనేది లేకుండా ఈజీగా ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు అయితే శ్రమ లేకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా ఇల్లు క్లీనింగ్ చేద్దామనేసి ఇంకా 1 మంత్ నుంచి అయితే అనుకుంటున్నాను. ఈరోజు కుదిరిందనమాట. చూసారు కదా, నేను ఇల్లు తుడిచడంలో బూజు మాత్రం దులిపేసేదాన్ని, కానీ సెల్ఫ్లో మాత్రం తీసేదాన్ని కాదనమాట, చూసుకునేదాన్ని కాదు. అందుకే ఎక్కువగా ఉండేలాగా కొంచెం నాకు సర్దడానికి తీయడానికైతే శ్రమ ఎక్కువగా పట్టింది. సో అలా కాకుండా ఏ రోజు ఆ రోజు చెక్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది అనమాట ఇట్లాంటి టైంలో. సో నేను ఇక్కడ వస్తువులన్నీ ఇట్లాగా 1 by 1 అయితే చిన్న చిన్న బాక్సులు అయితే స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఎక్కువగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మెడిసిన్స్ ఎక్కువగా ఉంటాయి కదా, సో అవైతే మనకు పనికొచ్చేవి మాత్రం పెట్టుకోండి. ఎక్స్పైర్ అయిపోయిన బాటిల్స్ కానీ పడేసుకోండి. అలాగే కొంతమందికి అయితే రీయూజ్ ideas కానీ పాత వస్తువులతో కొన్ని వస్తువులు మనకు పనికొచ్చేవి అయితే ఒక బ్యాగ్లో పెట్టేసుకుని ఒక పక్కన మనకి వెళ్ళని ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. మనం యూజ్ చేయని ప్లేస్లో పెట్టేసుకుంటే ఇల్లంతా నీట్గా ఉంటుంది అనమాట. ఫైనల్గా చూడండి, అప్పటికప్పుడు ఇవన్నీ చేసుకున్నామంటే రోజుకు ఒక ఏదో ఒక టైంలోనండి, పడుకునే టైం లోపు ఏదో ఒక సమయంలో మనం రోజుకి ఇల్లంతా ఎలా ఉంది, వేస్ట్ అయ్యే మెటీరియల్స్ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకుంటే ఇలాంటి టైంలో దులుపుకునే టైంలో ఈజీగా ఉండడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది. సో ఫైనల్లీ నేను అవసరమైనవన్నీ ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఆ బాక్స్లో ఏంటంటే చెప్పులు కొన్న బాక్సులు అండి. చెప్పులు కొని తీసుకుని బాక్సులు పడేస్తూ ఉంటాం కదా, ఆ బాక్సులకి ఇలాగా కలర్ పేపర్స్ వేసుకుని ఇట్లాగా యూజ్ చేస్తున్నాను అనమాట. నేను ఇట్లాగా కొన్ని వాటికి కొన్ని ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికైతే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నామంటే ఇల్లు దులిపేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఈ చిన్న చిన్న టిప్స్ కొన్ని అక్కడక్కడ చెప్పాను. సో మీరు అబ్జర్వ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో మాత్రం చివరి వరకు చూస్తే thank you so much అండి. సో ఫైనల్గా అయితే తీసుకొని బాక్సులలో స్టోరేజ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక్క రూమ్ మాత్రమే క్లీన్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇవి నా మెటీరియల్స్ అనమాట. ఇంక ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ తర్వాత క్లీన్ చేసుకుని ఇవి డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టేసుకుంటాను. మొత్తం ఇక్కడ సెల్ఫ్ అంతా ఖాళీ చేస్తాను అనమాట. అది కూడా అక్కడ పెట్టుకుంటాను. ఫైనల్గా అయితే నీట్గా ఉంది. నాకు మాత్రం అవసరమైన వస్తువులు మాత్రమే పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే సెల్ఫ్ సర్దుకున్నాను. ఇంకా ఇదేనండి ఇంకా వీడియో వచ్చేసి ఈరోజు రూమ్ అనేది ఒక్క గది ఎట్లాగా క్లీన్ చేయాలి, ఎక్కువగా శ్రమ లేకుండా ఏ టైంలో చేసుకుంటే మనకి ఇలా సర్దుకునేటప్పుడు తుడుచుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇల్లు దులుపుకునేటప్పుడు అనేది ఈ కొన్ని కొన్ని చిన్న టిప్స్ అనమాట. చూసారు కదా, ఇలాగ సర్దుకున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి మరి. Thank you.